Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఇంకా నేనైతే కొంచెం ఎమోషనల్ అయినాను అనమాట. ఎందుకంటే ఇంకా ఇక్కడ కనిపిస్తున్నది మా అన్న అనమాట, మా చిన్నన్న. ఇంకా వాళ్ళైతే ఇంకా అన్న వదినలు అయితే ఇంకా నిన్న ఊరు నుంచి వచ్చారనమాట నైట్. ఇక్కడ ఉన్న పరిస్థితి అంతా చూసి మాకైతే ఇంకా ఫ్యాన్ లేదనమాట. ఫ్యాన్ లేదని చెప్పేసి అయితే ఇంకా పొద్దున వీళ్ళు బయటికైతే వెళ్ళినారు. మాకు సర్ప్రైజ్గా అయితే ఇంకా ఫ్యాన్ అయితే తెచ్చినారు. అంటే ఏమని చెప్పాలో నాకు తెలియదు కానీ, అంటే మీరు ఏమనుకుంటారంటే ఇంత చిన్న విషయాలు కూడా చెప్పాలా నా సాయి అనుకోనేరు. అవి మాకు చిన్న చిన్నవే మా లైఫ్లో అవే మాకు కొంచెం పెద్దవిగా అనిపిస్తాయి అన్నమాట, చిన్న చిన్న సంతోషాలే. ఇట్లా మా అన్న ఫ్యాన్ తెచ్చినాడు, ఇంకా ఫ్యాన్ లేదని చెప్పేసి అయితే చాలా, అంటే ఇది రేకుల షెడ్డు కదా, ఇంట్లంతా వేడి ఎక్కువ పట్టుకుంటుంది. అట్లే ఉంటున్నాం అనమాట. అంటే ఎప్పుడోసారి తెచ్చుకుందాంలే డబ్బులు ఉన్నప్పుడు అని చెప్పేసి అయితే అనుకుంటానే ఉన్నాము. ఇంక ఇప్పుడైతే ఫైనల్గా అయితే మా ఆయన ఇంకా ఫ్యాన్ అయితే తెచ్చినాడు అనమాట. నేనైతే ఇంకొంచెం ఎమోషనల్ అయిపోయినాను. అంటే ఎవరైనా కానీ అంతే చూడండి, బ్రదర్స్ ఉంటే చాలా అన్నయ్యలు మనకి వాళ్ళు ఏ కష్టం వచ్చినా చూసుకుంటారనమాట. నాకైతే 5 మంది అన్నలు ఉన్నారు. ఈ 5 మంది అన్నలు కూడా అంతే అనమాట. ఇంకా ఊరికి వచ్చిన ప్రతిసారి నాకు ఏదో ఒకటి తేవడం, ఏదో ఒకటి చేయడం, ఇట్లా అంతా చేస్తుంటారు. అన్నోళ్ళే కాదు వదినలు కూడా అంతే మంచోళ్ళు, అంతే బాగా చూసుకుంటారు. ఇంక ఇప్పుడైతే అన్న ఫ్యాన్ తెచ్చాడు కదా, ఈ ఫ్యాన్ అయితే అన్న ఇంకా అన్ననే బిగిస్తాడనమాట. ఫ్యాన్ కూడా ఎలక్ట్రీషియన్ కూడా చేస్తాడు. ఇద్దరు చేస్తారనమాట మా ఇంట్లో ఎలక్ట్రీషియన్స్. ఒకటి మా సీనన్న, ఇంకొకటి మా బాలు అన్న, ఇద్దరు చేస్తారు. ఇంకా మా ఇంటికి వచ్చినారంటే చాలు ఏదో ఒకటి రిపేర్ చేస్తూనే ఉంటారనమాట. అంటే ఏదన్నా చెడిపోయినా కానీ ఏదన్నా కానీ మంచిగా చేసి ఇచ్చేసి పోతారు. ఇప్పుడు మా అన్న అయితే ఫ్యాన్ అయితే బిగిస్తున్నారు చూడండి. ఇది అన్నమాట మా ఫ్యాన్ అయితే ముందు ఫ్యాను. ఇది అంతా ఊడిపోయి ఆ తాడలన్నీ కట్టినాం అనమాట. అది కూడా మా అన్ననే కట్టింది, మా బాలు అన్న కట్టినాడు. ఇది అస్సలు స్టక్ అయిపోయిండే ఫ్యాన్, అది ఆడనే ఆడుకోకుండా ఉండే. ఇంకా అన్న ఊరు నుంచి వచ్చినప్పుడు దాన్ని రిపేర్ చేసి అయితే ఇంక వెళ్ళినాడు. ఇప్పుడైతే ఇంక ఈ ఫ్యాన్ అయితే అన్న బిగిస్తున్నాడు. ఇంకా అసలు ఇది రేకుల షెడ్డు కాబట్టి ఆ మధ్యాహ్నం పూటలో అయితే చాలా ఎక్కువ అంతా ఉడకపోస్తుంది అనమాట అసలుకి. అందుకనేసి అయితే ఇంకా చాలా ఇబ్బంది పడుతుండే. ఇంక ఎవరన్నా ఇంటికి పిలుచుకోవాలన్నా కూడా మాకు అదే ప్రాబ్లం అవుతుండే. ఎందుకంటే ఫ్యాన్ అవి ఏం లేవు కదా, ఎవరైనా గాలికి ఉండాలని అనుకుంటారు. ఇంకా దానివల్ల మేము ఎవరిని ఇంటికి పిలిచలేకపోతుంటిమి. ఇంక ఇప్పుడైతే చూడండి, ఇంకా మా అన్న అయితే ఇంకా ఫ్యాన్ అయితే తెచ్చినాడు కాబట్టి ఇంకా బిగిస్తున్నాడు. ఇంకా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉందన్నమాట. నేను వాయిస్ చెప్తున్నప్పుడు పిల్లలు ఉన్నారు ఇక్కడే, ఇంకా అరుస్తూ ఉన్నారు. ఇంక ఇప్పుడైతే మా అన్న మొత్తం రిపేర్ కాదులేండి, సారీ, బిగిస్తున్నాడు నట్లేసి అయితే.
నేను ఇంకా ఇది నాకు గుర్తుగా ఉండాలని చెప్పేసి అయితే ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. నాకైతే ఇంకా అమ్మా నాన్న లేరు అనే లోటు అయితే నాకు ఏది ఉండదన్నమాట. మా అన్నోళ్ళు కానీ మా వదినోళ్ళు కానీ అంతే బాగా చూసుకుంటారు. ఏదైనా కానీ నేను ఊరికి పోయినా కూడా అంతే అనమాట, బాగా చూసుకుంటారు. ఇంక ఇప్పుడైతే నేను ఊరికి వెళ్ళానంటే అసలుకి ఆడ ఉన్నన్ని రోజులైతే అసలు ఏ పని కూడా ముట్టుకోనన్నమాట. కొందరైతే పేరెంట్స్ ఉంటేనే అది కుదురుతుంది బాగా చూసుకోవడం అయితే. అంటే తల్లిదండ్రులు అయితే మనకి పుట్టినింటికి పోతేనే ఆడపిల్లలకి తెలుసు కదండి, పుట్టినింటికి పోతే రెస్ట్ తీసుకోవాలా అని చెప్పేసి అయితే. అమ్మ ఉంటే అదే మనకి ఏ పని చేపియదు అనే దాంట్లోనే ఉంటాం అనమాట మనము. నాకైతే అమ్మ నాన్న ఇద్దరు లేరనమాట. ఇద్దరు లేకపోయినా సరే మా అన్న మా వదినోళ్ళు అయితే నన్ను ఏం అమ్మ నాన్న కన్నా బాగా చూసుకుంటారనమాట. వాళ్ళు లేని లోటు అయితే లేకుండా చూసుకుంటారనమాట. అమ్మ నాన్నలాగా నన్ను బాగా చూసుకుంటారు ఏదైనా కానీ. నేను చెప్తా కదండి, ఎప్పటికైనా కానీ మన బంధువులు రిలేషన్సే మనం ఎన్ని గొడవలు పన్నా ఏం పన్నా ఒకటయ్యేది రక్త సంబంధాలే. ఇదైతే మా జీవితంలో అయితే నేను చాలా తెలుసుకున్నాను అసలుకి. వాళ్ళు ఒక మాట అన్నా కూడా అంటే మన వాళ్ళు అనమాట. అంటే ఎట్లా అని చెప్తానో చూడండి, బావమరుదులు బాగు కోరుతారంటారు కదా, అదైతే మా వాళ్ళని చూస్తే అదే అనిపిస్తుంది. ఎప్పటికైనా మేము ఏదో ఒకటి సాధిస్తామని అయితే వాళ్ళకి చాలా నమ్మకం ఉంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా రెక్కలన్నీ అయితే మా అన్న అయితే ఇంకా బిగించేసాడనమాట.
ఇంక ఇప్పుడైతే అన్న అయితే ఇంకా పైన ఫ్యాన్ అయితే బిగిస్తున్నాడు. అంటే మొన్ననే కొంచెం అంటే అంతా చేయించుకోలేదు కానీ కరెంటు వైరింగు ఒక స్విచ్ బోర్డ్ అయితే బిగించుకున్నాం మొన్ననే రీసెంట్గా అయితే. అంటే ఛార్జింగ్ వైర్ పెట్టుకోవడానికి, మిక్సీ కానీ రైస్ కుక్కర్ కానీ పెట్టుకోవడానికి అయితే. ఇంకా మా అన్న అయితే ఆల్మోస్ట్ అయితే ఇంకా ఫ్యాన్ అయితే బిగించేసినాడు. ఇంకా మేము చెప్పాం కదండి, ఇంకా రీసెంట్గానే అయితే ఇంకా కరెంట్ అయితే బిగించుకున్నాం. ఈ కరెంట్ లేకపోయింటే చాలా ఇబ్బంది అవ్వు, ఎందుకంటే రైస్ కుక్కర్లో అన్నం కానీ ఏదైనా కడిగి పెట్టుకోవాలంటే స్విచ్ బోర్డులు లేక అసలుకి చాలా ఇబ్బంది అవుతుండే. ఇంకా అట్లని పెద్ద వైర్ నుంచి అయితే కనెక్షన్ అయితే తీయించుకున్నాము. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక స్విచ్ బోర్డు అయితే పెట్టుకున్నాము ఫ్యాన్కి, ఇంకా రైస్ కుక్కర్లకి దీనిలకి అని చెప్పేసి అయితే. ఇంకా వైరింగ్ అంతా బిగిలేదు, ప్రస్తుతానికైతే బిగించుకున్నాం. మాకు అదొక బిగించుకొని ఉంటే మాకు అదొక సంతోషం అయిందనమాట. అంటే చిన్న చిన్న మేము సపరేట్గా ఉన్నప్పటి నుంచి అయితే ఏది చిన్నవి తీసుకున్నా కూడా మాకు సంతోషం అని అనిపిస్తుంది. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇంకా కరెంట్ కూడా బిగించేసుకున్నాం. తర్వాత అయితే ఇంక ఇప్పుడు ఫ్యాన్ కూడా ఉందన్నమాట. కొంచెం హ్యాపీగానే ఉంది. ఇట్లనే కష్టపడి అన్నీ కూడా తీసుకోవాలని అనుకుంటున్నాము. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కూడా ఉండాలా. మా వీడియో స్కిప్ చేయకుండా అయితే వీడియోని అయితే చూడండి. మేమైతే ఇప్పుడు చూడండి ఇంకా ఫ్యాన్ అయితే మొత్తం బిగించేశాడు అన్న. ఇంకా రాజు అయితే కనెక్షన్ ఇచ్చినాడు అన్న. పెట్టి అయితే ఇంకా చూసాడు అనమాట, ఆన్ అవుతుందా కాదని చెప్పేసి అయితే. అది వైర్ అనేది అన్న తప్పుగా బిగించాడు. కానీ ఇప్పుడు మేము ఆన్ అవుతుంది అనుకొని నేను వీడియో ఫ్యాన్ వైపు అయితే తిప్పాను. కాకపోతే ఇంకా ఫ్యాన్ అయితే ఆడట్లేదు. మళ్ళీ దాన్ని రెండోసారి కిందకి తీసి అంతా చేశారనమాట. చాలా కష్టపడినారు ఈ ఫ్యాన్కి. మొత్తానికైతే సక్సెస్ అయ్యారులేండి. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికైతే అది ఆడుతుందేమో అనేసి అయితే నేను అట్లనే చూస్తూ ఉన్నాను. <laughs> కాకపోతే ఏం ఆడలేదు అది. ఛాన్స్ అయితే ఇంకా ప్రయోగం చేసి అయితే ఇంకా సక్సెస్ అయితే చేశారులేండి. అంటే కనెక్షన్ అయితే కొంచెం తప్పు అనేది ఇచ్చినాడు అన్న. మళ్ళీ రెండోసారి అయితే ఇంకా తీసి అయితే ఇంకా రిపేర్ చేస్తున్నాడు చూడండి. ఇట్లా అనమాట. ఈరోజైతే ఇంకా నాకు చాలా హ్యాపీగా ఉంది మా ఇంట్లో ఫ్యాన్ ఉన్నందుకు. ఇలాగే చిన్న చిన్నగా అయితే ఇంకా మేము అన్నీ కూడా ఇంట్లో తీసుకోవాలని అయితే అనుకుంటున్నాము. మీకు అది స్టాండ్ తీసుకున్నప్పుడు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినామన్నమాట. అంటే ఏంది రీల్స్ చేయడానికి, వీడియోస్ చేయడానికి ఎవరో ఒకరు ఉండాలా మాకు వీడియో తీయడానికి. అందరినీ పిలిచాలంటే ఎవరు రారనమాట. నేనైనా తీయాలి, లేకుంటే రాజు అయినా తీయాలి. ఇంకా మేమిద్దరం చేయాలనుకుంటే అప్పుడు తీసేవాళ్ళు ఎవ్వరు ఉండరు. అందుకనేసి అయితే ఇంకా ఎవరి సాయం లేకోకుండా ఇంకా మేము మీషోలో అయితే ఇంకా తీయించుకున్నాం చూడండి. ఇంక ఇప్పుడైతే బాగా పనిచేస్తాను చూడండి. ఫ్యాన్ అయితే ఇంకా ఆడింది.
ఈ ఫ్యాన్ బిగించేటప్పుడు చూడల్లా మా అన్నకి చెమటలన్నీ కారిపోతున్నాయి అనమాట. అంటే అంతసేపు కష్టపడినాడు దీనికోసం అయితే. లాస్ట్కి అయితే ఇంకా సాధించేసినారనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్యాన్ ఉన్నందుకు. మా ఆయన వాళ్ళు అందరూ అంతే అనమాట. నేను ఏదైనా అట్లా ఇబ్బంది పడతానంటే చాలన్నమాట.